గుంటూరు జిల్లాలోని హిందూ ఫార్మసీ సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా జరుగుతాయని Hindu college of pharmacy chairman Jupudi Rangaraju అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి హాజరవుతారని చెప్పారు. వేడుకలను ప్రారంభించడంతో పాటు విద్యార్థులతో ఆయన ఇంటరాక్ట్ అవుతారని చెప్పారు. ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాతో సత్సంబంధాన్ని కొనసాగిస్తూ విద్యార్థులకు నాణ్యమైన విద్య అందిస్తున్నామని చెప్పారు. ఇక అనేక ఫార్మసీ యూనివర్సిటీలు, ఫార్మసీ కాలేజీలతో సత్సంబంధాలు కొనసాగిస్తున్నట్టు తెలిపారు.
రేపు మధ్యాహ్నం 3 o'clock మీ అందరూ కూడా ఆహ్వానం జరుగుతుంది. మీరు కూడా రావాల్సిందిగా మా యొక్క ప్రార్థన. రేపు మా హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీకి త్రిపుర గవర్నర్ ఎన్ ఇంద్రసేన్ రెడ్డి గారు రేపు మధ్యాహ్నం వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వారు తెనాలి వచ్చి తెనాలిలో మా పూర్వపు నాయకులు కార్యకర్త టి రామాచారి గారు వారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తారు. అక్కడి నుంచి గుంటూరులో మా ఇంటికి వచ్చి అక్కడి నుంచి ఫార్మసీ కాలేజీకి, హిందూ కాలేజ్ ఫార్మసీకి రావటం జరుగుతుంది. ఈ సందర్భంలో మేము మా కాలేజీ పెట్టి 25 years అవుతున్నది. ఈ 25 years silver jubilee block ఒకటి కన్స్ట్రక్ట్ చేద్దామని అనుకుంటాం జరిగింది. దానికి కాను వారు శంకుస్థాపన చేస్తారు. తర్వాత ఎలైట్ మీట్ ఒకటి పెడదాం అనుకుంటాం జరిగింది. చాలా కాలం బట్టి ఇంద్రసేన్ రెడ్డి గారు ఒకే సిద్ధాంతం కోసం నమ్ముకొని ఒకే సిద్ధాంతంలో పనిచేసినటువంటి కార్యకర్త అయిన కారణం చేత ఈ రోజున వారికి త్రిపుర గవర్నర్ రావటం మాకు సంతోషదాయకం. భవిష్యత్తులో కూడా మా ఫార్మసీ కాలేజీ నుంచి త్రిపురలో ఉండేటువంటి ఫార్మసీ ఇన్స్టిట్యూట్స్ తోటి ఇంటరాక్షన్ పెట్టుకుందాం అనుకుంటాం. దాంతోపాటు భవిష్యత్తులో మిజోరాంలో ఉండేటువంటి యూనివర్సిటీస్ కూడా ఈ ఫార్మసీ రంగంలో పిల్లలకు మంచి విద్య రావాలనే ఉద్దేశం పైన అక్కడగా వారితో సంబంధాలు పెట్టుకోవాలనే ఆలోచనతోటి వారు వచ్చిన సందర్భంలో ఈ రోజున అంటే ఒక గవర్నర్ హోదాలో మా కాలేజీకి రావటం, వచ్చి ఈ బ్లాక్ శంకుస్థాపన చేయటం, పిల్లల్ని ఆశీర్వదించడం, నాకు వారితోటి ఇక్కడ మా మిత్రులు చాలామంది ఉన్నారు, వారితోటి వ్యక్తిగత పరిచయం గత 40 ఏళ్ల పైనుంచి ఉన్నది. వ్యక్తిగత పరిచయంతో వారికి కూడా మా కాలేజీ తరఫునే కాదు, హిందూ కాలేజ్ ఫార్మసీ తరఫునే కాదు, గుంటూరు నుండి ఎలైట్ పబ్లిక్ తోటి కూడా వారికి సత్కారం చేద్దాం అనుకుంటాం జరిగింది. ఒక గవర్నర్ గారు కాలేజీకి వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఏదైతుందో మా అందరికీ సంతోషదాయకంగా ఉన్నది. భవిష్యత్తులో ఫార్మసీ రంగంలో, ఫార్మసీ ఎడ్యుకేషన్లో ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి ఫార్మసీ కాలేజీని. రాష్ట్రంలోనే ఒక మంచి ఫార్మసీ కాలేజీ తయారు చేద్దాం ఆలోచనతో మేనేజ్మెంట్ ఉన్నది. అందులో కొన్ని స్టెప్స్లో భాగం కింద రేపు వారితోటి పిల్లలతో ఇంటరాక్షన్ పెట్టడం జరుగుతుంది. మేము ఇది ఫార్మసీ రంగంలోనే ఎడ్యుకేషన్లో భవిష్యత్తులో ఇంకెట్లా మెరుగులు దిద్దాలనే ఆలోచనతో ఫార్మసీ కాలేజీలో కూడా మేము కొన్ని సెమినార్స్ అవి పెడుతూ ఉన్నాం. ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తోటి మాకు ఉండే సత్సంబంధాలతోటి, రాష్ట్ర ప్రభుత్వం మాకు ఉండేటువంటి సంబంధాలతోటి ఫార్మసీ రంగంలో రాష్ట్రము మేము ఒక మంచి పద్ధతిలో ఫార్మసీ రంగం ముందుకు తీసుకెళ్ళే ఆలోచనలో మేము కూడా ఉన్నాం, as far pharmacy education is concerned. కాబట్టి గుంటూరు పట్టణంలో ఉండేటువంటి ఎలైట్ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వారు కూడా కాలేజీకి వచ్చి చూడొచ్చు. రిస్ట్రిక్షన్ ఏం పెట్టలేదు మేము ఎవరికి. కానీ ఇంద్రసేన్ రెడ్డి గారు ఒక నిష్కళంకమైనటువంటి రాజకీయ నాయకుడు, కార్యకర్త, ఇదివరకు ఎమ్మెల్యేగా కూడా చేశారు. వారికి ఉండే అపరమైన అనుభవంతో త్రిపురలో హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీకి కూడా సరైన ప్రాధాన్యత వస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం. మా పిల్లల్ని కూడా అవసరం ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్కి తీసుకెళ్ళటానికి, ఫ్యాకల్టీ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ తీసుకెళ్ళటానికి చేయటానికి కూడా మేము మేనేజ్మెంట్ కృతకృత్యులు అయినాం. కాబట్టి మిత్రులందరూ కూడా మనం ఏంటంటే రేపు జరిగే ప్రోగ్రామ్ని కాస్త మీరందరూ కూడా సముచితమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వమని కోరుతున్నాం. భవిష్యత్తులో కొద్ది నెలల్లోనే మాన్యులు కొంతమంది గవర్నర్స్ వాళ్ళు కూడా రావడానికి ఆస్కారం ఉన్నది. దీన్ని కొంచెం ఫార్మసీ, మా హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీని కొంచెం హైయర్ పెడస్టల్ తీసుకెళ్ళి తద్వారా మంచి నాణ్యతమైనటువంటి చదువు చెప్పాలనే ఉద్దేశంపై ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నామని మేము మనవి చేస్తున్నాం.